హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే saggubiyyam vadiyalu ఈజీగా అండ్ టేస్టీగా ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను వీటి కోసం రెండు గ్లాసులు saggubiyyam తీసుకున్నానండి. saggubiyyam మనకు తొందరగా ఉడకవు కదా, అందుకే మనం నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ తొందరగా ఉడికిపోతాయి. మనం ఒక గ్లాస్ saggubiyyam తీసుకుంటే ఏడు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. మనం నైట్ వేసుకున్న వాటర్తో కలిపి కౌంట్ చేసుకోవాలి. రెండు గ్లాసులు saggubiyyam తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు వాటర్ నైట్ వేసుకున్నాను. మార్నింగ్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో టెన్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఆ గిన్నె పైన ఒక మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి వాటర్ని. నైట్ నానబెట్టుకోవడం వల్ల చూడండి ఇలా మంచిగా నానుతాయి, మనకి ఇప్పుడు తొందరగా ఉడికిపోతాయి. వాటర్ ఇలా మంచిగా వేడెక్కాక మనం నానబెట్టుకున్న saggubiyyamని అందులో వేసుకోవాలి. saggubiyyam మొత్తం వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. అంతా కలిసేలా కలుపుకున్నాక దానిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకుండా ఉంటుంది. ఇలా వాటర్లా అయిందంటే మనకు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి. saggubiyyam ఉడికేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మరీ మెత్త కాకుండా బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. saggubiyyam ఉడికేటప్పుడు అందులో ఒక సిక్స్ టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల వడియాలు మంచి టేస్ట్ అనేవి వస్తుంది. మీరు ఒక గ్లాస్ saggubiyyam తీసుకుంటే త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతాయి. బొంబాయి రవ్వ వేసుకొని ఉండలు లేకుండా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. స్టవ్ కట్టే ముందు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది అందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలండి. కంప్లీట్గా చల్లారాక మనం వడియాలు అనేవి పెట్టుకోవాలి. saggubiyyam vadiyalu పెట్టుకోవాలంటే కవర్స్ ఉండాలి కదా, అవి నా దగ్గర లేవండి. అందుకే నేను రైస్ కవర్స్ ఇలా కట్ చేసి ఇలా పెట్టుకున్నానండి. వీటిపైన పెట్టుకోవడం వల్ల తీయటానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి. saggubiyyam vadiyalu ఎప్పుడు సారీ పైన పెట్టుకోకూడదండి, అస్సలు రావు. కవర్స్ మీ దగ్గర లేకపోతే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మనకు తీసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అది కంప్లీట్గా చల్లారాక పెట్టుకుంటే కొంచెం చిక్కబడుతుందండి, అప్పుడు మనకి ఈజీగా వస్తుంది వడియాలు పెట్టుకోవటానికి. ఇలా మనకు నచ్చిన షేప్లో పెట్టుకోవాలి.
చూడండి, తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.